वक्रतुण्ड महाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। गानचतुराय गानप्राणाय गानान्तरात्मने गानोत्सुकाय गानमत्ताय गानोत्सुकमनसे गुरुपूजिताय गुरुदैवताय गुरुकुलस्थायिने गुरुविक्रमाय गुह्यप्रवराय गुरवे गुणगुरवे।
నమస్కారం. ఇంకా ఇప్పుడు నాకు అట్లా
మీరు ఎక్కడో మాట్లాడుకుంటే
అందరికీ అందరి చలువతో మేమందరం మంచి స్థాయికి వచ్చాము. మా సరస్వతి శిశు మందిరం పాఠశాలలో నేను ఏడు నుండి పదవ తరగతి పూర్తి చేసుకున్నాను. మిగతా పై చదువులు మంచిర్యాల జిల్లాలో చదువుకున్నాను. నేను వచ్చేసి ఇప్పుడు మన మంచిర్యాల జిల్లా దిశ పత్రికా స్టాఫ్ రిపోర్టర్గా పనిచేస్తున్నాను. పెళ్ళి అయింది, ఇద్దరు అమ్మాయిలు. ఆ, ప్రస్తుతానికి మా ఆ, అత్యంత సన్నిహితుడు, నా ప్రియమిత్రుడు సురేష్, ఇద్దరం కలిసే మంచిర్యాల జిల్లాలో మా మిత్రులందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని మేము కొనసాగిస్తున్నాము.
చాలా మ్, అందరికీ పేరు పేరున కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నేను ఈ సభ వేదిక
పరిచయం చేసినటువంటి వాళ్ళు ఆదర్శ గృహిణులు ఉన్నారు, విద్యార్థుల్ని వైద్యులుగా తీర్చిదిద్దుతున్నటువంటి గృహిణులు ఉన్నారు, ఆదర్శ రంగంలో పనిచేస్తున్నటువంటి కళాకారులు ఉన్నారు. వాళ్ళు పరిచయం అప్పుడు నాకు ఈ మైక్ లేదు. మరి వాళ్ళు అలా అందరికి కూడా నేను వ్యక్తిగత మెప్పు చెప్పలేకపోయినా గుర్తించలేకపోయినా గుర్తించాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
నా పేరు క- కర్నల రత్నాకర్. నేను ఈ శ్రీ సరస్వతి శిశు మందిర్కి సెవెంత్ క్లాస్లో వచ్చాను. సెవెంత్, ఎయిత్, నైన్త్, టెన్త్ నాలుగు సంవత్సరాలు ఈ శిశు మందిరంలో చదువుకున్నాను. సో నేను Inter Godavarikhani, degree and M S C chemistry కరీంనగర్లో పూర్తి చేశాను.
ఉన్నదొకటే జిందగీ. ఎన్ని అప్స్ అండ్ డౌన్స్ వచ్చినా ఈ జిందగీ మొత్తం మనతో ఉండేవాడే నిజమైన ఫ్రెండ్.
ఎంఎస్సి కెమిస్ట్రీ అయిపోగానే నా ప్యాషన్ ఏంటంటే లెక్చరర్ కావాలండే.
Happy friendship day.
సో ఆ ప్యాషన్తో పన్నెండు సంవత్సరాలు లెక్చరర్గా వర్క్ చేశాను. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో కరీంనగర్లో స్కూల్ ఎస్టాబ్లిష్ చేశాను, ఏఎన్సి అని. మా కొడుకు పేరు అది, అలోక్ నాగ చైతన్య అని. నేను స్కూల్ ఎస్టాబ్లిష్ ఎందుకు చేశాను అంటే కమర్షియల్గా చేయలేదండి. ఎందుకంటే మన శిశుమందిర్లో ఏవైతే విలువలు ఉన్నాయో, ఏవైతే మన ప్రార్థన శ్లోకాలు, అన్నపూర్ణ, మన భోజన మంత్రము, అవన్నీ మన స్కూల్లో ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నాను. ఎందుకంటే స్కూల్ మీద ఉన్న అభిమానంతో మన స్కూల్లో ఇప్పటికి కూడా అవే శ్లోకాలు, అవే భోజన మంత్రం, ఎవ్రీథింగ్ సిస్టమ్, మోరల్ వాల్యూస్ తోని ఎడ్యుకేషన్ ఇవ్వడానికే నేను స్కూల్ ఎస్టాబ్లిష్ చేశాను. ఆ ఈశ్వరుని దయ వల్ల ఇప్పుడు మన స్కూల్ మూడు వందల యాభై స్ట్రెంత్ తోని రెండు క్యాంపస్లతోని చాలా హ్యాపీగా ఉంటుంది. మళ్ళీ నాకు వచ్చేసి ఒక బాబు అలోక్ నాగ చైతన్య, టెన్త్ క్లాస్ చదువుతున్నాడు. ఆ, మా మేడం వచ్చేసి ఇప్పుడు జగిత్యాల డిస్టిక్ లో గవర్నమెంట్ ఎంప్లాయ్, గవర్నమెంట్ టీచర్గా వర్క్ చేస్తుంది. ఆ ఈశ్వరుని దయ వల్ల చాలా బాగుంది. So okay, thank you very much.
ఆచార్యులకు ఆచార్యులందరికీ నమస్కారం. నాకు టెన్త్లో మ్యారేజ్ అయింది. మా పిల్లలు మాత్రం మంచి ఎడ్యుకేషన్లో ఉన్నారు. మా బాబు ఎంబీబీఎస్ సెకండ్ ఇయర్, పాప కూడా అదే నీట్ నీట్కి ప్రిపేర్ అవుతుంది. కాకపోతే నేను చదువుకుంటే ఏమన్నా జాబ్ చేయవచ్చు కావచ్చు. కాకపోతే మా పేరే మా ఫాదర్ లేక నాకు మ్యారేజ్ చేసారు.
హలో, అందరికీ నమస్కారం. ఆచార్యులందరికీ నమస్కారం. నా పేరు కొసున రేణుక. నేను హౌస్ వైఫ్ను. నాకు ఇద్దరు పిల్లలు. నాకు మా పెద్ద బాబు బీటెక్ ఫస్ట్ ఇయర్ చేస్తున్నాడు. నాకు చిన్న బాబు ఇంటర్ సెకండ్ ఇయర్.
నా పేరు ఊదరి కుమారస్వామి. నేను థర్డ్ క్లాస్లో ఇక్కడ జాయిన్ అయ్యాను. టెన్త్ వరకు ఇక్కడే చదువుకున్నాను. తర్వాత ఇంటర్మీడియట్ కరీంనగర్లో, తర్వాత హైదరాబాద్లో నా విద్యాభ్యాసం కొనసాగింది. తర్వాత నాన్న జాబ్ వస్తుందని నేను బాగా ట్రై చేశాను. నాన్న చనిపోవడం వల్ల ఆ జాబ్ రాక నేను మందమర్రిలో స్థిరపడిపోయాను. దాదాపు చెప్పాలంటే ఈ మందమర్రి మండలంలో ప్రతి పొయ్యి వెలగాలన్నా నేను ఉండాలి అక్కడ.
నేనుండి ఆ సిస్టమ్ మీద కూర్చుండి బటన్ నొక్కితేనే వీళ్ళందరికీ పొయ్యి వెలుగుతుంది. నేను గ్యాస్ ఏజెన్సీలో మేనేజర్గా పనిచేస్తున్నాను, ఇక్కడే స్థిరపడ్డాను. నాకు ఇద్దరు పాపలు, ఒక పాప ఇంటర్ ఫస్ట్ ఇయర్, ఒక పాప ఎయిత్ క్లాస్. Thank you.
ఆహారాన్ని అందిస్తున్నారు. జ్యోతి ప్రజ్వలన అనుకోండి, లేదా ఆహారానికి సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటిది తక్కువ ధరలో, అతి తక్కువ ధరలో అందించడానికి జరిగిన ప్రయత్నంలో తాను ఒక ప్రధాన ఆహూతి అయి ఆ కార్యక్రమాన్ని మనకు అందజేస్తున్నాడని ఇప్పుడు అర్థమైంది మన జ్యోతి పూదరి.
పేరు దండె రాధిక. నేను ఇప్పుడు పెళ్ళైన కాంచి నేను మందమర్రిలోనే ఉంటున్నాను ఇరవై సంవత్సరాల నుంచి. మా ఆయన సింగరేణి ఎంప్లాయ్. నాకు ఇద్దరు అమ్మాయిలు, ఒక బాబు. పెద్ద పాప పీజీ కంప్లీట్ చేసింది, క్యూ కోడ్ నేర్చుకుంటుంది హైదరాబాద్లో. చిన్న అమ్మాయి హన్మకొండ ఇంటర్ సెకండ్ ఇయర్, బాబు ఇక్కడే కార్మెల్ స్కూల్ సిక్స్త్ క్లాస్. నేను ఇక్కడ లతా నవోదయ స్కూల్లో టీచింగ్ చేస్తున్నాను. ఓకే.
ఇరవై సంవత్సరాలు ఉందని నాకు మొదలే తెలిస్తే ఈ ఆతిథ్యం అంతా తనకే అప్పు చెప్పేవాళ్ళం బాధ్యత, ఆహారం అంతా.
ఆచార్యుల వర్యులకి నా నమస్కారాలు. నా పేరు లింగాల ప్రవీణ్ కుమార్ రెడ్డి. అందరికీ గుర్తున్నాను, కొంతమంది గుర్తు లేదు. నేను శిశు మందిర్ శిశు మందిర్లో ఫస్ట్ నుంచి, అంటే చిన్నప్పటి నుంచి టెన్త్ క్లాస్ వరకు ఇక్కడే చదువుకున్నాను. నేను ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాను, జాబ్ చేస్తున్నాను, మ్యారీడ్, ఒక పాప నాకు, ఇంతే. That's it.
నా పేరు వేముల కావ్య. నాకు ఇద్దరు పిల్లలు. అవి మర్చిపోయినాను. ముందుగా స్టేజ్ మీదకి వచ్చిన ఆచార్యులందరికీ నా పాదాభివందనాలు.
నగర్లో ఉంటున్నాం. మాకు ఒక పాప. నేను మా హస్బెండ్ బిజినెస్లో హెల్ప్ చేస్తున్నాను, టైలరింగ్ చేస్తున్నాను. ఓకే.
ఆచార్యులందరికీ నా నమస్కారములు. నాకు ఇద్దరు పిల్లలండి, ఒక పాప, ఒక బాబు. మా వా మా వారి పేరు హేమచందర్, తను వెబ్ డెవలపర్ అండి.
వేదిక ఉన్న ఆచార్య ఆచార్యులకు అలాగే స్నేహితులు స్నేహితురాలకు నా యొక్క నమస్కారములు. నేను ఇదే స్కూల్లో శిశు నుంచి టెన్త్ వరకు చదువుకున్నాను. ఓపెన్ ఇంటర్ చేశాను. తర్వాత కొన్ని పరిస్థితుల వల్ల కిరాణం షాప్ పెట్టాను. అక్కడి నుంచి వెళ్ళి మంచిగా వెళ్ళాను. ఇప్పుడు ఒక ఏజెన్సీలో వర్క్ చేస్తున్నాను. ఇప్పటికి వరకైతే లైఫ్ చాలా బాగుంది. అది అంతా. నా పేరు డి కుమారస్వామి,
ఇంటి పేరు.
దోరిశెట్టి కుమారస్వామి. నాకు ఇద్దరు పిల్లలు, అభిజ్ఞశ్రీ, సుహాస్.
ఈ ఆచార్యులకు నా యొక్క నమస్కారం. నా పేరు చెట్టి కవిత. నేను థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఇక్కడే చదువుకున్నాను. ఇంటర్ శివాని కాలేజీలో చేశాను. ఇంటర్ తోటే స్టడీ స్టాప్ చేసి మ్యారేజ్ అయింది. నాకు ఇద్దరు బాబులు. పెద్ద బాబు పేరు కుశాల్, చిన్న బాబు పేరు విశాల్.
నేను మీడియా కంపెనీలో జాబ్ చేస్తున్నాను. నాకు ఇద్దరు నాకు ఇద్దరు పాప పాప ఒక బాబు.
నా పేరు బత్తిని రేణుక. ముందుగా వేదికను అలంకరించిన ఆచార్య ఆచార్యుని వార్లకు నా మన హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా నేను చెప్పవలసిన విషయం ఏంటంటే, నేను ఒకటవ తరగతి శిశు తరగతి నుండి ఏడవ తరగతి వరకు సోమగూడెం శిశు మందిర్లో నా యొక్క విద్యాభ్యాసం కంప్లీట్ చేసుకున్న తర్వాత వేరే పాఠశాలకు వెళ్ళడం జరిగింది. కానీ ఇక్కడ ఒకటి నేను ఈ సభాముఖంగా అందరికీ తెలియజేసింది ఏంటంటే, ఎన్ని విద్యాలయాలు మారినా మన శిశు మందిర్లో నేర్చుకున్న క్రమశిక్షణ అనేది ఏ విద్యాలయాలలో కనిపించలేదు. మళ్ళీ ఇన్ని సంవత్సరాలు ఇన్ని విద్యాలయాల్లో మనము మన యొక్క విద్యాభ్యాసం పూర్తి చేసినప్పటికీ కూడా ఏ ఒక్క పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి నేను హాజరు కాలేదు. ఎట్ ప్రజెంట్ నేను I I T physics teacher in Karimnagar. నేను ఎక్కడికి వెళ్ళినా కానీ మన శిశు మందిర్లో మన యొక్క ఆచార్యులు నేర్పిన క్రమశిక్షణ వల్ల దానికి ఎట్లాంటి మనకు డౌట్ అనేది లేదు. ఏ కార్యక్రమంలోనైనా కానీ మన యొక్క ప్రతిభ అనేది వాళ్ళకి కనిపిస్తుంది. నేను ఇప్పుడు ఎట్ ప్రజెంట్ ఇప్పుడు ప్యారడైజ్ స్కూల్లో ఈ విద్యా సంవత్సరమే నేను కొత్తగా ఐఐటి ఫిజిక్స్ టీచర్గా అక్కడ వెళ్ళడం జరిగింది. విత్ ఇన్ ఎయిట్ మంత్స్లో నేను హెచ్ఓడి ఫిజిక్స్ హెచ్ఓడిగా ఆ స్కూల్లో అపాయింట్ కావడం జరిగింది. వేణుగోపాల్ సార్ నాకు కొంచెం గుర్తుంది మ్యాథ్స్. వేణుమాధవ్ సార్ నేను సెవెంత్ పూర్తి అక్కడ శిష్మ సోమగూడెంలో పూర్తి చేసుకొని ఒకరోజు ఇక్కడ హాజరు కావడం జరిగింది. సార్ క్లాస్ నేను విన్నాను. నేను క్షమించాలి, నాకు ప్రధానాచార్యులు గారు సుధాకర్ సార్ వాళ్ళ కూతురు స్వాతి నాకు నెక్స్ట్ వేణుమాధవ్ వినడం జరిగింది. వీళ్ళిద్దరు మాత్రం బాగా గుర్తున్నారు. ఈ ఒక్కటి ఏంటంటే నేను ఈ కార్యక్రమానికి హాజరు కావడానికి ముఖ్య కారణం నా పాత స్నేహితులు, నా బాల్య స్నేహితులు, ముఖ్యంగా రఘు పేరు పేరున వాళ్ళందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఏడవ తరగతి తర్వాత ఇది ఒక ముప్పై సంవత్సరాల ప్రయాణం. ఈ ముప్పై సంవత్సరాల ప్రయాణంలో కూడా ఎవరు ఎక్కడ స్థిరపడ్డా కూడా వారు నా నంబర్ అనేది చాలా లేట్ గా కనుక్కోవడం జరిగింది. వాళ్ళు గ్రూప్ క్రియేట్ చేసుకున్న తర్వాత ఎట్ లాస్ట్ నన్ను అందులో జాయిన్ చేయడం జరిగింది. వాళ్ళు మేము లాస్ట్ ట్వంటీ ఎయిత్ రోజు ఫస్ట్ ఏడవ తరగతి విద్యార్థులం కలవడం జరిగింది. మా యొక్క ఫ్రెండ్స్ అందరం కలవడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమానికి రఘు అండ్ రవి ఈ మందమర్రి శిశు మందిర్ నుండి వాళ్ళు ఎంత రిస్క్ తీసుకొని మా యొక్క అక్కడికి వచ్చి అందరినీ అంత అభిమానంతో పిలిచిన తర్వాత కూడా మా ఇంట్లో వాళ్ళు కూడా ఎవరు నో అని చెప్పలేదు. ఫస్ట్ మా భర్త దగ్గరుండి నన్ను ఇంత దూరం, ఎందుకంటే మేము ఒక ఉద్యోగం చేస్తున్నాం కాబట్టి సోమవారం నుండి శనివారం వరకు busy. At present I'm teaching tenth class physics. Today I have study hour, physics study hour, but I requested my principal madam, she is mutually
ఇంకొకరికి నేను I requested my madam, she is asking, is it mandatory madam? Yes madam, it is mandatory. It is very very important situation in my life. Definitely I'm going to meet my friends and I'm meet my teachers who are make me to come this wonderful position. Thank you. ఈ వేదికను అలంకరించు అలంకరించిన పెద్దలందరికీ మరొకసారి నా యొక్క శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను.
మా ఫ్రెండ్స్ అందరికీ నా అభినందనలు. నా పేరు అంతడుపుల చంద్రప్రసాద్. నేను మూడవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ఇదే స్కూల్లో చదువుకున్నాను. తర్వాత ఇంటర్మీడియట్ వచ్చేసి హన్మకొండ గీతాంజలి జూనియర్ కాలేజ్లో చదివాను. డిగ్రీ హైదరాబాద్ మేఘనా డిగ్రీ కాలేజ్. తర్వాత బ్యాచిలర్ ఆఫ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ చేశాను. అండ్ వైజాగ్లో మాస్టర్స్ ఫిజికల్ ఎడ్యుకేషన్ చేశాను. తర్వాత నేను ఇప్పుడు ప్రజెంట్ ప్రొఫెషనల్గా ప్రైవేట్ కార్పొరేట్ ఇన్సూరెన్స్ కంపెనీలో వర్క్ చేస్తున్నాను. Thank you.
ఆచార్యులకు పాదాభివందనాలు. నా తోటి విద్యార్థులు విద్యార్థినులకు కూడా అభినందనలు. నా పేరు రంగు సుధాసాగర్. నేను శిశు నుండి టెన్త్ వరకు ఇక్కడే చదువుకున్నాను. ఇంటర్ డిగ్రీ బెల్లంపల్లి.
పేరు కుంట సత్యనారాయణ. నేను డిగ్రీ వరకు చదివాను స్కూల్లో. ఇక్కడ ఫోర్త్ నుంచి టెన్త్ వరకు ఇక్కడే చదివాను, ఇదే స్కూల్లో. నాకు ఇద్దరు, ఒక కొడుకు ఒక బిడ్డ. కొడుకు వచ్చేసి ఇంటర్ సెకండ్ ఇయర్, పాప వచ్చేసి ఇంటర్ ఫస్ట్ ఇయర్. నేను సింగరేణి ఓసీలో ఆపరేటర్గా చేస్తున్నాను.
పెద్దలకి, గౌరవనీయ ఆచార్య ఆచార్యులు గారికి పాదాభివందనాలు. నా పేరు మామిడాల సురేందర్. నేను శిశు నుంచి సిక్స్త్ క్లాస్ వరకు మన స్కూల్లో చదువుకున్నాను. నేను మా అన్నయ్య ఒకటే స్కూల్లో ఒకటే క్లాస్లో చదువుకున్నాము. మా అన్నయ్య అన్నయ్యతో పాటు వేరే స్కూల్కి వెళ్ళిపోయాను. ఇప్పుడు నాకు ఇద్దరు బాబులు, ఒక బాబు వచ్చేసి టెన్త్ క్లాస్, ఒక బాబు సెవెంత్ క్లాసు. మా నాన్నగారు కూడా వచ్చారు ఇక్కడికి ఈరోజు. Thank you very much అండి.
నా పేరు కొండపాక వేణుగోపాలు. నేను శిశుమందిర్ నుంచి శిశుమందిర్లో శిశు నుండి టెన్త్ వరకు ఇక్కడనే చదివాను. నేను హైదరాబాద్లో ఉంటున్నాను ప్రస్తుతానికి. నేను ఉషా కంపెనీలో ఎలక్ట్రీషియన్ అండ్ కమ్ సూపర్వైజర్ చేస్తున్నాను. ఈ వేదికను అందించినందుకు అందరికీ నా కృతజ్ఞతలు.
హలో, స్టేజ్ మీద ఉన్న ఆచార్యులు ఆచార్యులందరికీ నా యొక్క నమస్కారం అండి. నాది నైన్త్ కంప్లీట్ అయింది. నాకు మా నాన్నగారు తొందరపడి తొందరగా వివాహం చేశారు. నా వివాహం కూడా కృష్ణమాచార్యులుగా చేశారు.
నా జీవితంలో అది ఒక జ్ఞాపకార్థం ఉందండి. మా నాన్న తొందరపడి అద్దంట అంటే కూడా చేసినందుకు నాకు చాలా బాధగా ఉందండి. ఎందుకంటే మా బాబు కూడా చదువుకోవాలని బాగా ఆసక్తిగా ఉంచి చదివిస్తున్నామండి మేము. మాకిద్దరు బాబు, ఒక బాబు
తను మనల్ని అప్పుడు మిస్ అయినందుకు చాలా బాధపడతా ఉంది.
టెన్త్ క్లాస్ మిస్ అయినందుకు చాలా బాధపడుతున్నానండి. చదువుకోవాలి, చదువుకుంటేనే అందరం బాగుపడతాం. మనందరికీ చదువు వాల్యూ అనేది తెలుస్తలేదు. నాకు ఇప్పుడు చాలా అనుభవం ఉంది. అందుకే మా బాబును కూడా చా బాగా చదువుకోవాలని మస్తు ప్రోత్సహిస్తున్నాం మేము. మరి యాక్చువల్గా ఇప్పుడు వ్యవసాయం చేస్తున్నాం మేము. ఎండకు పోయి చేయలేక మాకు ఇప్పుడు చాలా బాధగా ఉంది. మా బాబు ఇప్పుడు బీటెక్ థర్డ్ ఇయర్ పోవాలి. మా పిల్లలకు కూడా చెప్పండి, మనం కూడా సో ఈ బాధ అనేది ఎవరికి ఉండద్దు. వ్యవసాయం అనేది చేయొద్దు, చేయాలి కానీ ఇంత కష్టపడద్దు. అది ఒక్కటి నాది.
సి ఫోర్ న్యూస్ ఛానల్ కి నేను డైరెక్టర్ గా కొనసాగుతా ఉన్నాను. మన సమాజం పత్రిక ఎడిటర్ గా కూడా ఉన్నాను. ఇది నా ఇంట్రడక్షన్. నేను హాజీపూర్, మంచిర్యాల జిల్లాలోని హాజీపూర్ లో స్థిర స్థిర నివాసం ఉంటున్నాను. Thank you. ఇప్పుడు సెవెంత్ క్లాస్ పూర్తి చేస్తున్నారు.
తాటికొండ సరిత. నేను పీజీ వరకు కంప్లీట్ చేశాను. హుస్నాబాద్లో నివసిస్తున్నాము. నాకు ఇద్దరు పిల్లలు, పాప బాబు. నేను ప్రజెంట్ హోమ్ మేకర్, మాది షాప్ అంతే.
సాగర్, ఒక్కొక్కరిని ముందే మైక్.
నా పేరు మారపల్లి రేణుక. ఫస్ట్ నేను ఆచార్యులందరికీ నా పాదాభివందన. నేను శిశువు నుండి ఏడవ తరగతి వరకు మన సోమగూడెం శిశు మందిర్ స్కూల్లో చదివాను. ఏడు తర ఏడు నుండి పదవ తరగతి వరకు మన ఇక్కడ ఈ స్కూల్లో చదవడం జరిగింది. నాకు చాలా స్వీట్ మెమరీస్ ఉన్నాయి. ఒక ఐదు నిమిషాలు ఎక్కువ కొంచెం నేను టైం తీసుకోవాలి, ఎందుకు? Thank you. అయితే నా స్వీట్ మెమరీస్ అంతా ఇక్కడే, ఎందుకంటే సెవెంత్ ఎందుకంటే నాకు చదవంగానే నాకు మ్యారేజ్ అయిపోయింది. ఈ మంత్ సెవెంటీన్త్కే నా మ్యారేజ్ అయిపోయింది, అంటే టూ థౌజండ్లోనే టెన్త్ చదవంగానే. ఇంకా తర్వాత కాలేజ్ చేయలేదు, స్కూల్కి వెళ్ళలేదు, అసలు ఏది లేదు. కాబట్టి నా మెమోరీస్ అంతా ఈ త్రీ ఇయర్స్లోనే ఉన్నాయి. నా మ్యారేజ్ అయిన తర్వాత అప్పుడు నేను చాలా చిన్నదాన్ని, అక్కడే ఉంది నీ మైండ్, ఇంకా నీ స్కూల్లోనే ఉంది, నీ జ్ఞాపకాలన్నీ ఇంకా స్కూల్లోనే ఉన్నాయని చాలా అర్థం చేసుకున్నాను. Thank you friends. నా.